నమస్తే, ప్రస్తుతం నాతో పాటు Sharath Kumar నాయక్ ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మంత్రివర్గ విస్తీర్ణకు సంబంధించి లంబాడీలకు అన్యాయం జరుగుతూ ఉంది. ఈ అంశం మీద గత కొంతకాలంగా జరుగుతున్న చర్చకి ఈరోజు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ డిమాండ్స్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిన్న కూడా కొంత ఒక సెక్టార్ పీపుల్కి, ఒక కమ్యూనిటీకే న్యాయం జరిగేటట్టు ఈ మంత్రివర్గ విస్తరణ ఉందని కూడా చాలామంది ఎస్సీ నాయకులు కూడా చెప్పడం జరిగింది. దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ప్రధానంగా ఈ మంత్రివర్గ విస్తరణ గురు కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం. దాదాపు సంవత్సరంన్నర కావస్తా ఉంది పార్టీ వచ్చి. మరి ఏంటి అన్యాయం జరుగుతుందా మళ్ళీ, లేకపోతే ఏంటి న్యాయం చేసే పరిస్థితి కనపడతా ఉందా?
న్యాయం చేస్తారనే ఒక హోప్తోనే సంవత్సరాల కాలంగా వేచి చూసినాం. ఎందుకంటే ఇలా పది సంవత్సరాల ఒక కుటుంబ పాలనని కాదని ఇలా లంబాడి బిడ్డలందరూ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి ముక్కుముడిగా ఓటేసి ఈ యొక్క నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలో దాదాపు అరవై ఐదు కాన్స్టిట్యున్సీలో ముప్పై వేల పైచులకు ఉన్నటువంటి ఓట్ బ్యాంకు ఇలా లంబాడీలు నలభై లక్షల పైగా ఇలా ఈ జనాభా ఉన్నది. కాబట్టి మొదటి నుంచి కూడా కాంగ్రెస్ అంటే ఇలా లంబాడీలు, కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే లంబాడీలు అనే విధంగా ఉన్నది. కాబట్టి ఇలా సంవత్సరాల కాలంగా కూడా ఇలా ఇస్తారు అనే ఒక నమ్మకంతోనే ఇలా సామాజిక వర్గం కూడా సైలెంట్గా ఉన్నది. మిగతా సామాజిక వర్గాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొట్లాడుతున్నా మీరు చూస్తూనే ఉన్నారు. కానీ ఎక్కడ కూడా లంబాడి బంజారా సమాజం రిక్వెస్ట్ల మోడ్తోనే, రిప్రజెంటేషన్ మోడ్తోనే వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఉగాదికి ఆరు వేకెన్సీలు ఏవైతే ఉన్నాయో మంత్రివర్గంలో ఖచ్చితంగా దాంట్లో లంబాడి బంజారా ప్రజాప్రతినిధులకు ఒక్కరికి ఎవరికి ఇచ్చినా పర్లేదు, కానీ ఒక్కరికి మాత్రం ఖచ్చితంగా సముచిత న్యాయం జరిగేటట్టు సామాజిక న్యాయం ఫార్ములా మీద రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసిర్రు. ఇవాళ ఇక్కడ సర్వే చేసిర్రు అని చెప్పి ఎవరి వాటా ఇంత ఉన్నారు, ఎవరి జనాభా ఇంత ఉన్నారు అని చెప్పి ఇవాళ ప్రభుత్వం చెప్తున్నప్పుడు ఖచ్చితంగా మేము ఇంత శాతం ఉన్నాం కాబట్టి మీకు మేము అండగా ఉన్నాం, మీరు మాకు అండగా ఉండేటువంటి రోజు వచ్చింది కాబట్టి ఆ ప్రాతినిధ్యము, ఆ రిప్రజెంటేషన్ కల్పించాలని ఇలా Congress Party ఇక్కడ ముఖ్యమంత్రి Revanth reddy గారికి, ఉప ముఖ్యమంత్రి ఇవాళ భట్టి విక్రమార్క గారికి, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జ్ గారికి, అధిష్టానానికి గతంలోనే ఖర్గే గారిని, అదేవిధంగా రాహుల్ గాంధీ గారిని, కేసీ వేణుగోపాల్ గారిని గతంలో కూడా కలిసి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేము అదే కోణంతో వెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారు, Congress Party ఇలా మమ్మల్ని మర్చిపోదనే దాంతో మేము ఉన్నాం. కాబట్టి
కానీ నిన్న వచ్చిన వార్తల ప్రకారం అయితే ఒక కమ్యూనిటీకే మళ్ళీ న్యాయం జరిగే పరిస్థితి కనపడతా ఉంది కూడా. దీని గురించి కూడా చాలామంది మాట్లాడడం జరిగింది. మరి మీరేం చెప్తారు?
ఈరోజు వార్తలలో అక్కడ ఇక్కడ ఏదో డిప్యూటీ స్పీకర్ ఇస్తారు లంబాడ సామాజిక వర్గాన్ని అని చెప్పి ఇలా చూస్తున్నాము, చదివినాము. కానీ ఏదైతే డిప్యూటీ స్పీకర్ పైతో మాత్రం సాటిస్ఫై అయ్యేటువంటి పరిస్థితి ఇలా లంబాడి సమాజం లేదని కూడా ఇలా ప్రభుత్వానికి కావచ్చు, ఆ పార్టీ పెద్దలకు కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఇలా ఒక మంత్రి ఉంటే ఇలా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ ఖచ్చితంగా ఇలా లంబాడీలకి ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇలా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టరు ఇలా మన ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నది. కానీ గత సంవత్సరాల కాలంలో కూడా మాకు ఎన్ని సమస్యలు వచ్చినా ఇవాళ మాకు మంత్రి లేకపోవడము, ముఖ్యమంత్రి గారు బిజీగా ఉండడం వల్ల మేము చాలాసార్లు ప్రయత్నం చేసినా కానీ కలవలేకపోయినాము.
అంటే లగచర్ల లాంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు కూడా కనీసం మీ తరపు నుంచి కొట్లాడే పరిస్థితి కూడా లేని పరిస్థితి. వాళ్ళు మళ్ళీ ప్రతిపక్షాలకి ప్రతిపక్షాలను లేకపోతే ఇంకొక మిత్రపక్షాన్నో వాళ్ళు ప్రశ్నించే పరిస్థితి కనపడతా ఉంది. మరి ఈ ఈ లంబాడీలకి అంటూ ఒక మినిస్టర్ ఉంటే ఖచ్చితంగా ఈ లగచర్ల లాంటి ఇష్యూస్ రేజ్ అవ్వకుండా ఉండేవి కదా.
లగచర్ల ఇష్యూ జరిగినప్పుడు కూడా ఇలా సామాజిక బాధ్యతగా కాంగ్రెస్కి అఫిలియేషన్ పరివేస్తున్నటువంటి సంఘంగా మేము కొట్లాడడం జరిగింది. ఇక్కడనే ప్రెస్ క్లబ్లో కూడా ప్రెస్ మీట్ పెట్టి కూడా ktr అక్కడ చేస్తున్నటువంటి రాజకీయం కూడా చెప్పడం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రి గారిని కలిసినాము, మేము చేసినటువంటి పోరాటాన్ని కూడా మేము మా యొక్క సంఘం ప్రతినిధులందరం కూడా కలవడం జరిగింది. ఏదైతే మా కనుక రిప్రజెంటేషన్ ప్రాతినిధ్యం ఉన్నట్టయితే ఆ మంత్రి గారు ఆ ఇష్యూని అక్కడనే డిజాల్వ్ చేసేవాళ్ళు. నిజంగా అన్యాయం జరిగితే మాత్రం వాళ్ళు కూడా న్యాయం చేసేటువంటి పరిస్థితి పరిష్కారం చేసే దిశగా ఇలా మంత్రివర్గంలో మాకు మంత్రి ఉంటే జరిగేది. అదేవిధంగా విద్యార్థులకు కావచ్చు, రైతులకు కావచ్చు, యువకులకు, గిరిజన బిడ్డలకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ తీర్చేటువంటి నాయకుడు ఇలా లేకుండా పోయింది. ఇలా సెక్రటరీ పోతే మాకంటే ఒక ఛాంబర్ లేకుండా పోయింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇదే పార్టీ పెద్దలు కూడా అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇంత పెద్ద సామాజిక వర్గం రేపు పొద్దున స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి, మూడు వేల పైచీలకు గిరిజన గ్రామ పంచాయతీలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ ఎఫెక్ట్ కనుక ఇక్కడ కనుక రిప్రజెంటేషన్ ఇవ్వకపోతే రేపు పొద్దున పార్టీకి కావచ్చు నష్టం జరిగేటువంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి దాన్ని కూడా పార్టీ పెద్దలు, ముఖ్యమంత్రి గారు, అధిష్టానం అందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారనే దాంతోనే మేము ముందుకెళ్తా ఉన్నాం.
నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
రేపు ఎల్లుండి కూడా రేపు ఎల్లుండి పిసిసి అధ్యక్షుని కలుస్తాం. అదేవిధంగా ఇన్ఛార్జ్ గారు కూడా రాబోతా ఉన్నారని తెలిసింది, వారిని కూడా కలుస్తాము. వీలైతే ముఖ్యమంత్రి గారిని కూడా మా యొక్క బృందం ఉద్యోగులతోని, అదే మేధావులతోని, ఏదైతే గిరిజన సంఘాలు ఏవైతున్నాయో వాళ్ళందరినీ కూడా కలుపుకో కలుసుకొని మాకు మాకు రావాల్సిన వాటా కోసం మేము అడుగుతున్నాం. ఎవరికి ఎందుకు ఇస్తున్నారని మేము అడుగుతలేం, కానీ మాకు రావాల్సిన దానికోసమే మేము అడుగుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఒక పాజిటివ్ దాంతో తీసుకొని మా సామాజిక వర్గానికి న్యాయం చేసి మా మేము మీకు అండగా ఉన్నాం, మీరు మాకు అండగా ఉండే రోజు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా న్యాయం చేస్తారని కోరుతా ఉన్నాం.
అంటే గవర్నమెంట్ నుంచి సానుకూలత వచ్చే పరిస్థితి కనపడతా ఉందా? అంటే ఎస్టీలు కావచ్చు, లేకపోతే ఎస్సీలు కూడా మొన్నటిదాకా కొట్లాడిన పరిస్థితి, బీసీలు కూడా ఇంకా కొట్లాడుతున్న పరిస్థితి రాజ్యాధికారం కోసం ప్రధానంగా. మరి మీరు కూడా ఒక పక్కన కొట్లాడుతూ ఉన్నారు, వచ్చే న్యాయం జరిగే పరిస్థితి కనపడతా ఉందా?
ఇవాళ మీడియాలో చూస్తున్నట్లయితే ఏదైతే ఆరో మంత్రి మంత్రి స్థానము ఎస్టీలకు లేదా మైనార్టీలకు అనే ఒక డిస్కషను ఇవాళ చూస్తూ ఉన్నాం. అది ఓన్లీ మీడియా వరకు మరి ఎవరు లీకులు ఇస్తున్నారు ఏందనేది మాకు కూడా తెలియదు. కానీ ఖచ్చితంగా మాకైతే నమ్మకం ఉన్నది, ఏదైతే ఆ రోజున ప్రమాణ స్వీకారం చేసే దాంట్లో మా బిడ్డ ఉంటాడనే ఒక నమ్మకంతోనే మేము ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నాం, రేపు కూడా ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం.
Thank you.